హాయ్ ఫ్రెండ్స్, మీ రాయలసీమ కుర్రోడు. ఈరోజు వీడియో వచ్చేసి బొప్పాయి గురించి చెప్తాను. బొప్పాయి చెట్లు తెప్పించా ఫ్రెండ్స్. ఈరోజు మేము బొప్పాయి చెట్టు బుడుస్తున్నాము. చూడండి, బొప్పాయి కూడా బాగుంది, ఎంత మొలకలు బాగున్నవి. మొలక వచ్చేసి 12 రూపాయలు పడింది. కాండం కూడా బాగుంది. మొక్కకు పొలంలో ఎత్తుకోవేసి పెడుతున్నారు. అక్కడక్కడ కొంతమంది వచ్చేసి బూడుస్తున్నారు. చూడండి, అక్కడక్కడ పెట్టేసాం పొలంలో డ్రిప్పుతో చెట్ల దగ్గర పెట్టేస్తున్నాం. అక్కడ ఇక్కడ పాయింట్ దగ్గర బొప్పాయి మొలకలు బాగానే ఉన్నాయి, బుడుస్తున్నాం ఈరోజు. మీకు బొప్పాయి గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, దాని గురించి మేము వీడియో చేస్తాము. చూడండి, బూడ్చాను. బొప్పాయి బాగుంది, మొక్క బాగుంది. అంతా బుడుస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అంతా బుడుస్తున్నారు అంత ఈరోజు. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కానీ బొప్పాయి గురించి కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే దానిపైన వీడియో చేస్తాం తప్పకుండా. లేదంటే మీకు ఏమైనా తెలిసిన విషయాలు ఉంటే బొప్పాయి గురించి కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి, దాని గురించి రైతులందరికీ తెలియజేస్తాము. మనకు తెలిసిన విషయం 10 మందితో షేర్ చేసుకున్నాము, 10 మంది రైతులకు ఉపయోగపడేలాగా చేస్తాము. రైతు నష్టపోకూడదు ఫ్రెండ్స్, మనకు తెలిసిన విషయాన్ని 10 మందికి షేర్ చేసుకున్నాము. అంతా ఇలా బూట్ చేసిన ఫ్రెండ్స్. దగ్గరలో ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మీకు వచ్చిన డౌట్స్ కానీ మీకు వచ్చిన కానీ ఏమైనా ఉంటే క్లియర్ చేస్తాము వాట్సాప్ నెంబర్లో మెసేజ్ చేస్తే. లేదంటే మీరు చేసిన వీడియోస్ ఏమైనా ఉంటే, మీ పొలంలో వీడియోస్ ఏమైనా ఉంటే దాన్ని పెట్టామనుకో, మీరు వాట్సాప్ సెండ్ చేస్తే నేను దానిపై తప్పకుండా.